Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ వడ అండి. వర్షం కొడుతున్నప్పుడు ఎప్పుడు ఆనియన్ పకోడీ కాకుండా ఇలా ఒకసారి ఆనియన్ వడ చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసేయండి, ఒకటికి నాలుగు వడలు ఎక్కువగానే తింటారు, చాలా క్రిస్పీగా ఉంటాయండి. దీనికోసం అయితే మీడియం సైజులో ఉన్న 4 ఉల్లిపాయలను తీసేసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీకు ఎంతవరకు వీలైతే అంత సన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. మనం ఇవి సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. మనం కొంచెం లావుగా కట్ చేసుకుంటే పిండి అంతా పట్టేసి ఉల్లిపాయ వడలు అనేవి క్రిస్పీగా రావండి, కొంచెం మెత్తగా వస్తాయి. అందుకనే ఉల్లిపాయలు అనేది సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అల్లం, అలాగే 1 స్పూన్ వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీరని, కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ వడలకి కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అనేది ఉల్లిపాయలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మనం ఒక 2 నిమిషాల పాటు ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది కొంచెం ఫామ్ అవుతాయండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఉల్లిపాయలని ఒక 2 నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకోండి. మనకి ఇలా పక్కకు పెట్టేసుకోవడం వల్ల కొంచెం వాటర్ ఫామ్ అయ్యి పిండి కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది. అండ్ మనం ఇలా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి, ఇందులో పేర్కొన్న వాటరే సరిపోతుంది పిండి కలపడం కోసం. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు అయితే నేను బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చండి. నేనైతే బియ్యం పిండితో చేస్తున్నాను ఈ ఉల్లిపాయ వడలు అనేది. ఇలా ఒక హాఫ్ కప్పు బియ్యం పిండిని ఒకేసారి కాకుండా కొంచెం వేసుకున్నాను, మిగతా కొంచెం కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. మరి పిండి ఎక్కువగా కూడా వేసుకోకండి. పిండి ఎక్కువగా వేసుకోవడం వల్ల వడలు అనేది కొంచెం మెత్తగా వస్తాయి, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. మనకి చూడండి పిండి కలుపుతూ తెలిసిపోతుందండి. నేనైతే హాఫ్ కప్పు బియ్య పిండి తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు వరకు అయితే వేయలేదండి పిండిని. ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పిండిని మిగిల్చుకున్నాను. చూడండి ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లకు అయితే నాకు పిండి మిగిలిందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఆనియన్ వడల్ని ఇలా చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా వడ షేప్లో ఒత్తేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా మీడియం సైజులో ఒత్తేసుకోండి వడలు అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడలని ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోవాలి. ఇలాగే అన్ని వడలను కూడా చేసేసుకోవాలండి. వడలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అలాగే ఉంచండి కదపకుండా. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. తొందరగానే వేగుతాయి, ఆనియన్స్ తొందరగానే ఫ్రై అవుతాయి కదా. మనకి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ రంగులోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి, మంచిగా ఫ్రై అయినట్టు. మీరు ఒకేసారి ఇలా ఆయిల్లో వేయడం కష్టంగా ఉంటే ఇలా అన్ని వడల్ని చేసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న వడల్ని ఇలా ఆయిల్లోకి వేసేసుకోవాలి. మీకు డైరెక్ట్గా వేయడం ఇబ్బంది అయితే ముందే అన్ని వడల్ని చేసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా మిగతా వడల్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. తక్కువ టైంలోనే టేస్టీగా ఇలా ఉల్లిపాయ వడలు చేసేయండి. టేస్ట్ అయితే బాగుంటాయండి. ఇందులోకి ఏం ఎక్స్ట్రా సాస్ అవసరం లేదు. ఇలా డైరెక్ట్గానే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి ఈ వడలు అయితే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు. ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఈవినింగ్ టైం అయితే ఇలా ఒకసారి ఆనియన్ వడ చేసి పెట్టండి. ఇంట్లో అయితే అందరికీ కంపల్సరీ నచ్చుతుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ ఆనియన్ వడ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.
Thank you. Bye bye.